గుడ్ ఈవినింగ్ అందరికీ. లాస్ట్ వీడియోలో మా అమ్మమ్మ ఇంటికాడ మా అమ్మమ్మ వాళ్ళు కోడి కోసారు కదా దేవుడికి, నన్ను మా తమ్ముని ఇన్వైట్ చేశారు. అదే ఈరోజు మా ఇంట్లో మా అమ్మ చేస్తుంది, చూడండి ఎలా చేస్తుందో. ఇంకా ఈ పూజకైతే రెడీ చేసింది. ఇంకా ఈ వీడియో షార్ట్ వీడియోతో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే నేను లాంగ్ వీడియో చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఆ రోజు ఈరోజు ఏమేం చేసిందో, ఏమేమి వంటలు వండిందో నెక్స్ట్ వీడియో లాంగ్ వీడియో అయితే నేను ఖచ్చితంగా పెడతాను. ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. ఈ ఫెస్ట్ మేము ఎందుకు చేసుకుంటున్నామంటే మా ఊర్లో చేస్తారు అమ్మవారికి, మేము అంత దూరం వెళ్ళలేం కాబట్టి మా ఇంటికాడే అమ్మవారికి ఇలాగ కోడి కోస్తాం అనమాట. మీరు కూడా మీ ఊర్లో ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు ఈ పండుగ. మీరు ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. ఎలా చేసామో అన్ని వివరంగా చూపిస్తాను. ఈ ఫెస్ట్కి అయితే మా ఇంటికి ఈరోజు మా నాన్నమ్మ మా తాతని కూడా ఇన్వైట్ చేసాము. వాళ్ళు కూడా దండం పెట్టుకుంటున్నారు చూడండి.